అందరికీ నమస్కారం. మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న వారందరికీ సుస్వాగతం. Srikakulam జిల్లాలోని SeethampetaMandal ప్రకృతి రమణీయతకు, గిరిజన సంస్కృతికి నిలువుటద్దం. ఇక్కడి గిరిజనుల జీవనశైలి పూర్తిగా ప్రకృతితో ముడిపడి ఉంటుంది. విత్తనం నాటినప్పటి నుండి పంట చేతికి వచ్చే వరకు ప్రతి దశలోనూ వారు ప్రకృతి శక్తులను ఆరాధిస్తారు. ముఖ్యంగా వరి పంట కోతకు వచ్చే సమయం వారికి ఒక పండుగ లాంటిది. సాధారణంగా మైదాన ప్రాంతాల్లో పంట కోతకు యంత్రాలను లేదా కూలీలను నేరుగా ఉపయోగిస్తారు. కానీ Seethampeta గిరిజన రైతులు మాత్రం పంటను కోసే ముందు మొక్కుబడి చెల్లించడం ఒక తప్పనిసరి ఆచారం. పంట పండడానికి సహకరించిన భూతల్లికి, ప్రకృతి దేవతలకు కృతజ్ఞత తెలపడమే దీని ముఖ్య ఉద్దేశం. వరి పొలం పసిడి రంగులోకి మారి కోతకు సిద్ధమైనప్పుడు రైతులు తమ కుటుంబ సభ్యులతో కలిసి పొలం గట్టు వద్దకు వెళ్తారు. ముందుగా పొలం గట్టున కొంత స్థలాన్ని శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. కొత్త పంటను కోసి దేవుడికి ప్రథమ నైవేద్యంగా సమర్పిస్తారు. తమ ఆచారం ప్రకారం పంటను కాపాడినందుకు కృతజ్ఞతగా కోడిని బలి ఇస్తారు. ఆ రక్తాన్ని పొలం గట్టుపై లేదా పంటపై చల్లుతారు. దీనివల్ల దుష్టశక్తులు పంటకు సోకవని, ధాన్యం ఇంటికి క్షేమంగా చేరుతుందని వారి నమ్మకం. మరికొందరు రైతులు జీవహింస లేకుండా కొబ్బరికాయ కొట్టి ధూప దీప నైవేద్యాలతో భూదేవిని ప్రార్థించి కోతను ప్రారంభిస్తారు. గిరిజనుల నమ్మకం ప్రకారం పంట అనేది కేవలం ఆహారం కాదు, అది దైవం ఇచ్చిన వరం. వర్షం కురిపించి పంటను చీడపీడల నుండి కాపాడిన ప్రకృతికి ధన్యవాదాలు తెలపడం, ఆరోగ్యం మరియు ఐశ్వర్యం దేవుడికి సమర్పించకుండా కొత్త ధాన్యాన్ని ఇంటికి తీసుకెళ్తే అరిష్టమని భావిస్తారు. బలి లేదా పూజ చేయడం వల్ల వచ్చే ఏడాది కూడా పంట బాగా పండుతుందని నమ్ముతారు. ఆధునికత ఎంత పెరిగినా Seethampeta గిరిజనులు తమ మూలాలను, సంప్రదాయాలను విడిచిపెట్టలేదు. వరి కోతకు ముందు వారు చేసే ఈ పూజలు, బలులు వారి అమాయకత్వానికి నిదర్శనం కాదు, ప్రకృతి పట్ల వారికి ఉన్న అపారమైన గౌరవానికి, భక్తికి ప్రతీకలు. మరిన్ని విలువైన వీడియోలను పొందడానికి ఇప్పుడే మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను Subcribe చేసుకుని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ధన్యవాదములు.